Praise the lord. మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయకాలం పది గంటల కాంచి ఉపవాస ప్రార్థన ప్రారంభించబడింది. పదకొండు గంటలకి మెసేజ్ దేవుని వాక్యం లైవ్ ఉంటుంది. ఈ ఉపవాస ప్రార్థనలో పాల్గొనాలనుకున్న వాళ్ళు తప్పకుండా మీరు లైవ్లో పాల్గొనవచ్చు. అలాగనే మీ ప్రార్థన అవసరతలు, ఎటువంటి పరిస్థితుల్లో మీరున్నా కూడా, ఇబ్బందుల్లో ఉన్నా, ఇరుకుల్లో ఉన్నా, సమస్యల్లో ఉన్నా, సాతాను శోధనలో పడి ఉన్నా, మీరు ఎటువంటి కలవరాలు, కన్నీళ్ళు, నెమ్మది లేని పరిస్థితి, అప్పులు, సమస్యలు, రోగాలు, దయ్యముల చేత పీడించబడటం, అపవిత్ర ఆత్మల చేత పీడించబడటం, చేతబడి శక్తుల చేత పీడించబడుతున్నా, మీరు ఏ పరిస్థితి గుండా మీ జీవితంలో ప్రయాణం చేస్తున్నా, మీరు ఈరోజు ఉదయకాలం పదకొండు గంటలకి దేవుని వాక్యం ఉంటుంది. అలాగనే లైవ్లో మీరు ఎవరైతే ప్రార్థన అవసరత అడుగుతారో లైవ్లో ప్రార్థన చేయడం జరిగింది. తప్పకుండా దేవుని బిడ్డలు ఈ మాటలు గమనించి ప్రార్థనలో పాల్గొనాలని ప్రేమతో ఈ మాటలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఉదయకాలం పదకొండు గంటలకు లైవ్ ఇస్తాను. ఉపవాస ప్రార్థన, శుక్రవారం ఉపవాస ప్రార్థన. తప్పకుండా దేవుని బిడ్డలారా లైవ్లో పాల్గొనండి. అలాగనే మీ వ్యక్తిగతంగా ఏదైనా ప్రార్థన అవసరతలు ఉంటే మరొకసారి చెప్తున్నాను ఈ మాటలు తప్పకుండా తెలియపరచండి. మీ గురించి ప్రార్థన చేయడం జరిగింది.
మీరు ఎటువంటి బంధకాల్లో ఉన్నా, సమస్యల్లో ఉన్నా, చీకటి శక్తుల చేత పీడించబడుతున్నా, చేతబడి శక్తుల చేత పీడించబడుతున్నా, లేదా ప్రార్థనా జీవితంలో వెనుకబడిపోయినా, మీ పరిస్థితులు ఏ విధంగా మిమ్మల్ని కృంగుదల చేస్తున్నాయో తప్పకుండా మీరు మీ ప్రార్థన అవసరం చెప్తే ఈరోజు ఉదయకాలం పదకొండు గంటలకు లైవ్, పది గంటలకే ఉపవాస ప్రార్థన ప్రారంభించబడింది. పదకొండు గంటలకు దేవుని వాక్యం ఉంటుంది. వాక్యం అయిపోయిన అనంతరం మీ గురించి ప్రార్థన చేయడం జరిగింది. తప్పకుండా నమ్మకంతో, విశ్వాసంతో ఈ లైవ్లో పాల్గొనండి. దేవుడు తప్పకుండా మీ జీవితంలో విజయం ఇస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రార్థనా పూర్వకంగా ఈరోజు ఉదయకాలం పదకొండు గంటలకు లైవ్లో పాల్గొనండి. మీ ప్రార్థన అవసరం తెలియపరచండి. దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో కార్యం జరిగిస్తారని నమ్ముతున్నాను. మీ అందరికీ వందనాలు. నా మాటలు ఇప్పటికి ముగిస్తున్నాను. పదకొండు గంటలకు లైవ్లో కలుద్దాం మనం అందరం కూడా. ఇంకా మీకు తెలిసిన వారికి కూడా ఈ ఛానల్ పరిచయం చేయండి. అలాగనే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసుకోండి తప్పకుండా. ఎందుకంటే అనేక మందికి ఈ లైవ్ పరిచయం చేయండి, వారు కూడా వాక్యం వింటారు, ప్రార్థన అవసరం ఏదన్నా తెలియపరుస్తారు. మీ అందరికీ వందనాలు. Praise God.